పల్నాడు జిల్లా పెడుగురాళ్ల మండలం శాంతినగర్ గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను గురజాల ఎమ్మెల్యే ఎరపతి శ్రీనివాసరావు పరిశీలించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ రసం పీల్చే పురుగు వల్ల ఆకుముడత పంట ఎండిపోవటం వలన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అధికారులు రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని తెలిపారు గత వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ రంగాన్ని పట్టించుకోలేదని కనీసం అధికారులతో సమీక్ష కూడా నిర్వహించలేదని ఎరపతినేని అన్నారు గత ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరని ఈ ప్రభుత్వం రైతులకు అండదండగా ఉంటుందని ఎరపతినేని స్పష్టం చేశారు గురజాల నియోజకవర్గంలో రైతు సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి నష్ట నివారణ చర్యలు మరియు నష్టం జరిగిన పైరికి ప్రభుత్వం నుంచి సహాయం అందేలా చూస్తారని వారు తెలిపారు या आपण आपण रोडवर होते आपण हेला बोलते आपण 4 8 8 8 देवू नका काहीतरी కాటన్ వేసిన ప్రతి ఏరియాలో కూడా ప్రతి ఏరియాలో కూడా ఈరోజు ఈ రసం పిలిచే పురుగు వల్ల పంట ఎండిపోవటం ఆకుముడతా కూడా ఈ నష్టం కూడా జరుగుతూ ఉంది సో ఈరోజు ఒకసారి మనం చూస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళని కూడా యాక్టివ్గా మనం చెప్తా ఉన్నాం గ్రామాలకు వెళ్ళి రైతులతోని సమావేశాలు ఏర్పాటు చేసి నష్ట నివారణ చర్యలు కూడా చేపట్టమని చెప్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో మనం చూస్తే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ చాలా పనులు కూడా జరగలేదు గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం అధికారులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతాంగానికి అనేక కార్యక్రమాలు చేశాం అవసరమైన ఎరువులు కానీ అదేవిధంగా విత్తనాలు కానీ రైతు రథాలు ట్రాక్టర్లు కానీ కారుపల్లి పట్టలు కానీ లేదా హార్టికల్చర్ డిపార్ట్మెంట్లు కూడా చాలా చేశాం కానీ ఐదు సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్ని కనీసం సమీక్ష కూడా చేయలేదు సో అందుకని నేను అధికారులు అందరికీ చెప్తా ఉన్నాను గత ప్రభుత్వం వేరు ఈ ప్రభుత్వం వేరు ఇది రైతులకి ఆనందంగా ఉండే ప్రభుత్వం తప్పకుండా ఇలాంటి వాటిని మీరు కీతస్థాయిలో పర్యవేక్షించి ఎప్పటికప్పుడు రైతులను కూడా డెడ్యుకేట్ చేసి నష్టవారి చర్యలు చేపట్టండి ప్రభుత్వ పరంగా రైతాంగానికి అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా అన్నదానంగా కూడా ఈ ప్రభుత్వం ఉంటుంది మళ్ళీ త్వరలోనే మీతో సమీక్ష చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా వచ్చే సేదానికి ఇలాంటి జరగకుండా ముందుగానే జాగ్రత్త చర్యలు తీసుకొని అదేవిధంగా సాయిల్ టెస్ట్ కూడా చేసి దాన్ని కూడా అన్ని విధాలుగా అయోధ్యాలు చేసేదాన్ని కూడా అధికారులు కూడా చర్యలు తీసుకోమని చెప్పి కూడా చెప్తా ఉన్నాం దీన్ని కూడా ఈరోజు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి దీన్ని కూడా నష్టం ఎవరిని చర్యలు చేపట్టడం అదే నష్టం జరిగిన పైరుకి ఏమన్నా ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందేదట్టు కూడా చర్యలు చేసుకోవడం కూడా జరుగుతుంది